హాయ్ అండి అందరికీ, welcome back to one more video. So ఇది వచ్చేసి మేము వినాయక చవితి అయితే వస్తుంది కదా, సో దానికి సంబంధించి వినాయకుడిని కానివ్వండి, సరుకులు కానివ్వండి అన్నీ తీసుకుందామని అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి కిరాణా స్టోర్కి అయితే వెళ్ళాము. అక్కడ సరుకుల లిస్ట్ అంతా చెప్పేశాము. సో అవి ఫైనల్గా వెళ్ళేటప్పుడు అయితే తీసుకుందామని చెప్పి, అండ్ ఇక్కడ వచ్చేసి పువ్వులు అవన్నీ తీసుకుందామని అయితే వచ్చామన్నమాట. బంతి పువ్వులు, దండలు అవన్నీ తీసుకున్నాము. అండ్ వినాయకుడిని అడిగితే మాత్రం మంచి మంచి రేట్లు అయితే చెప్తున్నారు. కానీ చాలా దగ్గర చూసాం కానీ మాకు ఎక్కడా అంత అనిపించలేదు. చాలా అంటే చాలా తిరిగేసాము వినాయకుడి విగ్రహం కోసం అయితే. సరే ముందు అయితే ఫ్లవర్స్ ఇవన్నీ తీసేసుకుందామని చెప్పి ఫ్లవర్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఈ బంతిపూలు వచ్చేసి గుమ్మాలకి. అండ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్రూట్స్, ఇవన్నీ కూడా అసలు మంచి రేట్లు అయితే ఉన్నాయండి. అసలు సిటీస్లో ఇంకంతే కదా. సో ఫైనల్గా అవన్నీ తీసేసుకున్నాము. అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా వినాయకుడి విగ్రహం అయితే తీసేసుకున్నాము. ఆ వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే అప్పటికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. కొంచెం పాప కూడా ఉంది కదా. చూడండి అసలు వర్షాల్లో మేము పడే కష్టం అసలు. ఎప్పుడు కూడా వర్షం పడేలా ఉంది అని అంటే ఏదో ఒకలాగా గొడుగు అన్న పెట్టుకునే వాళ్ళం, కానీ ఈసారి గొడుగు కూడా తీసుకెళ్ళామన్నమాట. ఇంకా నేను వేసుకున్న స్కార్ఫ్ ఉంటే అది బుడ్డిదానికి అట్లా కప్పేశాను. సో లైట్గా చినుకులు పడుతున్నాయి అని చెప్పేసి. అండ్ ఇక్కడ మేము ఇంకా స్టోర్ దగ్గరికి వచ్చి సరుకులు తీసుకుందాం అనే లోపు ఇంకా వర్షం అయితే ఫుల్ అయిపోయిందనమాట. సో అందుకని చెప్పి అట్లా కూర్చున్నాను. మా బుడ్డి చూడండి ఇంత వర్షంలో కూడా మంచిగా అయితే పడుకుంది. సో ఫైనల్గా అయితే ఆవి కూడా తీసుకుని కొంచెం వర్షం తగ్గిన తర్వాత అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. అండ్ ఇప్పుడు అంటే దాంట్లో వీడియోలో చూపించడం కుదరలేదు కాబట్టి సో విడిగా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో తీసి అయితే మీకోసం మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నా. సో ఇది వచ్చేసి వినాయకుడి విగ్రహం అనమాట. 300 అయితే చెప్పారు మాకు వినాయకుడి విగ్రహం, 200కి అయితే తీసుకున్నాము. అండ్ ఈ వినాయకుడు వచ్చేసి మట్టి వినాయకుడే అనమాట. కలర్స్ది అయితే తీసుకోలేదు మేము, ఎప్పుడు కూడా కలర్స్ తీసుకోము, నార్మల్ మట్టి వినాయకుడే తీసుకుంటాం అనమాట. కలర్స్ కూడా పొల్యూషన్కి కొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి. సో పెయింటింగ్ అయితే చేద్దాము అని అనుకుంటున్నా, కానీ పెయింటింగ్ చేస్తానా చేయనా అనేది అయితే నాకైతే క్లారిటీ లేదు. ఒకవేళ పెయింటింగ్ చేస్తే మాత్రం కంపల్సరీగా నేను అది ఒక షార్ట్లో అయితే పోస్ట్ చేస్తాను. సో ఈ వినాయకుడు ఎట్లా ఉన్నాడు అనేది నాకైతే చెప్పండి. అండ్ ఈ వినాయకుడు అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట. నేను ఇవి చూడడం అయితే నేనైతే హైదరాబాద్లోనే, నేను ఊర్లో ఎక్కడ చూడలేదన్నమాట. ఈ 2 ఇయర్స్ పెట్టాను నేను హైదరాబాద్లో. ఈ 2 ఇయర్స్ కూడా ఇవి కూడా తీసుకున్నాను. సో ఇవేం చేస్తా అంటే పాలి అని చెప్పి కడతాము. సో దానికి పైన థ్రెడ్స్కి థ్రెడ్స్ వస్తాయి కదా 4 సైడ్ల నుంచి, ఆ 4 పక్కల 4 ఇవి పెడతా అనమాట. సో ఇది వచ్చేసి టవల్ వినాయకుడికి. ఎప్పుడు ప్రతి ఇయర్ కూడా కొత్త టవల్ అయితే తీసుకుంటా అనమాట. కొంతమంది ఆ టవల్ అట్లా దాసి ఉంచేసి మళ్ళీ అదే టవల్ వేస్తూ ఉంటారు. నేను అట్లా కాకుండా అది యూజ్ చేసేస్తాను. అండ్ మళ్ళీ కొత్త టవల్ అయితే తీసుకుంటా అనమాట. సో ఇవి ముందు బియ్యం పోసి, పీట పెట్టి బియ్యం పోసి, దాని మీద నవధాన్యాలు పోసి, దాని మీద ఈ టవల్ వేసి వినాయకుడిని అయితే కూర్చోబెడతా అనమాట. సో అదయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్స్ అయితే మంచి రేట్ అయితే ఉన్నాయండి అసలు. 100 రూపీస్‌కి తగ్గనే తగ్గమంటున్నారసలు. సో, ఇంకేం చేసామంటే దండ ఒకటిను అండ్ ఫ్లవర్స్ కలిపి మొత్తం 100 రూపీస్‌కి అయితే తీసుకున్నామనమాట. అండ్ ఇవొచ్చేసి ఫ్రూట్స్ నార్మల్ ఇంట్లో తినడానికైనా ఉంటాయి కదా అని చెప్పి ఆ ఫ్రూట్స్ అయితే విడిగా తీసుకున్నాను. 100 రూపీస్ అనమాట అవి. సో, ఇవన్నీ వచ్చేసి అన్ని రకాల ఫ్రూట్స్ అనమాట. పాలీకి కడతాం కదా! సో, ఆ ఫ్రూట్స్. అదొచ్చేసి ఎలక్కాయి అండ్ ఈ పేరు, దాని పేరు నాకెప్పుడు గుర్తుండదు. నేను మర్చిపోతూనే ఉంటా. అండ్ మామిడికాయ, నారింజకాయ, బత్తాయి ఇవన్నీ, యాపిల్, దానిమ్మ ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట దాంట్లోనే. సో, ఇంకా విడిగా ఫ్రూట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సీతాఫలము. జాంకాయ చూడండి, మనం ఊర్లల్లో అయితే ఎన్నున్నా సరే అట్లా వదిలేస్తూ ఉంటాము. ఇక్కడ ఎంత రేట్లు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుందో. ఈచ్ పీస్ వచ్చి 20 రూపీస్ అయితే పడిందనమాట మొత్తం మాకు. 10 వచ్చినాయి. 10 200 అయితే తీసుకున్నారనమాట. ఈలోపు మా బుడ్డి, నేను వీడియో తీసుకుంటే మా బుడ్డిది వచ్చి వీడియో చూస్తుంది. సో, ఇది ముల్లకాయ అనమాట. నాకు తెలీదు దీని పేరేంటో, దాని మీద ముళ్ళు ఉన్నాయి. సో, అందుకని చెప్పి నేను ముల్లకాయ అని పిలుస్తున్నాను. దాన్ని ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. సో, ఇవన్నీ వచ్చేసి తర్వాత ఇంకా మొక్కజొన్న పొత్తులు అనమాట. అంటే స్వీట్ కార్న్ కాకుండా మొక్కజొన్న పొత్తులు కాల్చుకుని తింటారు కదా, సో అలాంటివి. సో అవి 500కి అయితే ఇచ్చారు మాకు. 4 అన్నారు కానీ 5 ఇచ్చారు. అండ్ ఇప్పుడు గ్రేప్స్ అనమాట. ఇవి చాలా కొంచెం పాలీకి కడతాము గ్రేప్స్ అండ్ అన్ని రకాల ఫ్రూట్స్. ఇంకా విడిగా ఈ ఫ్రూట్స్ రాలేదని చెప్పి గ్రేప్స్ కూడా అయితే తీసుకున్నాం అనమాట. ఇవి కొంచెం పండుగ ఉన్నాయి, అందుకే ఇట్లా అనంగానే మొత్తం ఊడొచ్చేసేలా ఉన్నాయి. అందుకనే మనం కొంచెం జాగ్రత్తగా అయితే అవి పక్కన పెట్టేసా. సో బంతిపూలు అయితే తీసుకున్నా అని చూపించా కదా. సో ఈ బంతి పూలన్నీ కూడా గుమ్మానికి కట్టడానికి అనమాట. ఫ్రంట్ మెయిన్ డోర్కి అయితే వేసేస్తాను. ఇవి కూడా మూర 25 అట్లా చెప్తున్నారు. కానీ మేము ఫైనల్గా ఒక 10 మూరలు తీసుకున్నాము. సో అందుకని చెప్పి 15 చేసి అయితే ఇచ్చారనమాట. అండ్ అరటిపళ్ళు కొంచెం మనకి 2 డేస్ ముందే అయితే వెళ్ళిపోయామన్నమాట మేము. మళ్ళీ ముందు డే అయితే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ వర్షం కూడా పడుతుంది, ఏ టైం ఎట్లా ఉంటుందో తెలియదు కాబట్టి ఇంకా ముందు రోజే కొంచెం వర్షం అదేం లేదని చెప్పి స్టార్ట్ అయ్యాం. కానీ ఫైనల్గా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే వర్షంలోనే తడుచుకుంటూ రావాల్సి అయితే వచ్చింది. సో అందుకని చెప్పి 2 డేస్కి కాబట్టి మనకి వినాయక చవితికి పండేలాగా కొంచెం పచ్చివి అయితే తీసుకున్నాం అనమాట. సో ఇవన్నీ వచ్చేసి సరుకులు, అంటే ప్రసాదానికి కానివ్వండి, నేను 7 రకాలు అంటే పప్పు, రైస్ ఇవన్నీ వాటితో కలిపి 7 రకాలైతే పెడతా అనమాట. సో వాటన్నిటికీ కొన్ని ఇంట్లో ఉన్నాయి, కొన్ని తెచ్చుకోవాల్సి వచ్చింది. సో దేవుడికి సామానం కూడా కొన్ని తెచ్చుకోవాల్సి వచ్చింది, అయిపోయాయి. అవన్నీ తీసుకొచ్చుకోవడానికి అయితే వెళ్ళాము. సో ఇది వచ్చేసి ధూప్ స్టిక్స్ అనమాట. సో నేను ఎక్కువ ఇవే వాడతానంటే ఎక్కువ పొగ వస్తుంది అనమాట, ఇల్లంతా పడుతుంది, బాగుంటుంది. అండ్ ఆయిల్ ప్యాకెట్, ఒత్తులు ఇంట్లో చేసుకోవడం పిల్లతో కష్టం. సో అందుకని చెప్పి విడిగా ఒత్తులు అయితే తీసేసుకున్నా. అండ్ హారతి కర్పూరం, గంధం ఇవన్నీ ఇంకా దేవుడికి సంబంధించినవే కామనే కాబట్టి. సో ఇవి నవధాన్యాలు అనమాట. సో వినాయకుడి కింద వేయడానికి అండ్ మాకు ఆడపడుచులకి చేస్తారనమాట. గాది గంప ఎలుక అని చెప్పి వినాయక చవితికి చేస్తారు. వినడానికి కొంచెం ఇదిగానే ఉంటుంది. కాకపోతే మా అత్తయ్య వాళ్ళ సైడ్ చేస్తారనమాట. మా అమ్మ వాళ్ళ సైడ్ కూడా చెయ్యరు, మా అత్తయ్య వాళ్ళ సైడే చేస్తారు. ఇంకా పెళ్ళైన తర్వాత నుంచి ఫస్ట్ ఇయర్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకున్నా కాబట్టి సో అక్కడే నేను చూసి నేర్చుకున్నా అనమాట. అండ్ మళ్ళీ ఒకసారి అత్తయ్యకి కాల్ చేసి అడగాలి ఎట్లా చేస్తారు ఏంటి అని. నాకు కొంచెం మర్చిపోయాను నేను, నాకు కొంత ఐడియా లేదు, కొంచెం ఐడియా ఉంది. సో దాని ప్రకారం అయితే చేసేసుకుంటా అనమాట. సో అవి చేసి ఆడపడుచులకి తీసుకుని వెళ్ళి ఇవ్వాలన్నమాట. సో శారీ తీసుకుంటే శారీ, లేదంటే ఒక 500 are 1000 bangles వేయించుకోమని, శారీ తీసుకోమని చెప్పి అమౌంట్ అయితే పెట్టేస్తాము. సో ఈసారి అయితే మా ఆడపడుచు వాళ్ళకి కొంచెం పండగ లేదనమాట, మా చిన్న ఆడపడుచు వాళ్ళకి. సో అందుకని చెప్పి వాళ్ళనే ఇంటికి రమ్మన్నాను. సో వాళ్ళు వస్తారు. ఇంకా మా పెద్ద ఆడపడుచుని కూడా రమ్మన్నాను, వస్తే ఓకే, లేదంటే తీసుకెళ్ళి మనమే అయితే ఇవ్వాలన్నమాట. సో అవి మళ్ళీ ఆడపడుచులే తినాలి, ఇంకెవ్వరు తినకూడదు. సో ఫైనల్గా మా వినాయకుడు, మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడు అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఈసారి మా బుడ్డి తల్లితో కలిసి అయితే ఈ వినాయకుడిని అయితే పెట్టబోతున్నాం. సో అంతే అండి ఇంక ఈ వీడియో. Bye bye.